సోదరులారా, భారతదేశంలో ఉన్న ముస్లింలు ఎవరు కూడా తమ ప్రాణం కన్నా ఎక్కువ ఈ దేశాన్ని ప్రేమిస్తారు. ఎందుకంటే మొహమ్మద్ సల్లల్లాహు సల్లం గారు చెప్పిన మాటల్లో మన ఈమాన్లో సగం ఈమాన్ దేశాన్ని ప్రేమించడం, వతన్ పరస్తి అంటారు. ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో కొన్ని లక్షల మంది ముస్లింలు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసినారు. ఎంతో మంది ముస్లిం మహిళలు రకరకాల త్యాగాలు చేసినారు. అయితే వేరే వాళ్ళు త్యాగాలు చేయలేదు, వేరే వాళ్ళు దేశం కోసం పోరాటం చేయలేదని మేము చెప్పడం లేదు. మనం అందరం కూడా కలిసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చినాం. ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశానికి రాజకీయ కుర్చీ కోసం జవహర్ లాల్ నెహ్రూ, అదేవిధంగా మొహమ్మద్ అలీ జిన్నా ఇద్దరు ప్రధానమంత్రి అవ్వాలా ఈ అఖండ భారతదేశానికి అని కలలు కన్నారు. ఇద్దరు వ్యక్తులు ఒక దేశానికి ప్రధానులు అవ్వడం సాధ్యం కాని పరిస్థితిలో అఖండ భారతదేశాన్ని రెండు ముక్కల్లాగా చేసి ఇండియా, పాకిస్తాన్ చేసేశారు. ఇండియా, పాకిస్తాన్ చేసినప్పుడు ఎవరైతే ఈ అఖండ భారతదేశంలో ఉన్న ముస్లింలు ఉన్నారో వాళ్లకు రెండు ఆప్షన్లు ఇచ్చినారు. భారతదేశంలో అయినా ఉండవచ్చు, లేకపోతే మీరు పాకిస్తాన్కైనా వెళ్ళిపోవచ్చు అని చెప్పి. ఎవరైతే సెక్యులర్ వాదాన్ని ఇష్టపడరో, ఎవరైతే హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులతో కలిసి ఉండడం ఇష్టపడలేదో వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు మా పూర్వీకులు ఈ తల్లి ఒడిలో పుట్టినాము, చచ్చిపోయిన తర్వాత ఈ మట్టిలోనే మేము కలిసిపోతామని చెప్పిన వీరుల సంతతి మేము. ఆ రోజు పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు మీరు పాకిస్తాన్కు వచ్చేయండి, భారతదేశంలో మీకు న్యాయం జరగదంటే, ఆ రోజు మా పూర్వీకులు చెప్పిన ఒక్క మాట హిందూ సోదరులు కానీ భారతీయులందరూ చెవులు విప్పుకొని వినాలా. ఈ దేశంలో మా ఖాజా గరీబుల్ నవాజ్ సమాధి ఉంది, మా అజ్మీర్ దర్గా ఉంది, తాజ్ మహల్ ఇక్కడే ఉంది, చార్మినార్ ఇక్కడే ఉంది, కుతుబ్ మినార్ ఇక్కడే ఉంది, మా చిహ్నాలన్నీ ఇక్కడే ఉన్నాయి. మా పూర్వీకుల అవయవాలు ఏదైతే చచ్చిపోయిన తర్వాత సమాధులు ఉన్నాయో ఇవన్నీ ఈ మట్టిలో ఉన్నాయి. ఈ మట్టిని వదిలి మేము ఎక్కడికి రామని చెప్పినారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరైతే ఈరోజు మస్జిద్ల మీద, దర్గాల మీద దొంగ కేసులు వేస్తున్నారో, ఇటువంటి దుష్టులు ఉంటారని ఒక ముందు చూపుతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కొన్ని అంశాలను రాసినారు. అందులో ముఖ్యమైనది ఏంటంటే, భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పుడు ఎవరి మత చిహ్నాలు ఏ పరిస్థితుల్లో ఉంటాయో వాటిని అదే విధంగా కొనసాగించాలని చెప్పినారు. అంటే మసీదు ఉంటే మసీదే, దర్గా ఉంటే దర్గానే, చర్చి ఉంటే చర్చినే, దేవస్థానం ఉంటే దేవస్థానం. దాన్ని ఎవరు కూడా అబ్జెక్షన్ చేయడానికి లేదు, ఎవరు మార్చడానికి లేదని. స్వాతంత్రం వచ్చిన 77 సంవత్సరాల తర్వాత, అజ్మీర్ దర్గా కట్టిన 850 సంవత్సరాల తర్వాత ఎవరో ఒక లింగం గాడు పోయేసి ఒక పిటిషన్ వేస్తే అజ్మీర్ దర్గాలో శివుడి లింగం ఉంది, లేదో ఏదో ఉందని చెప్పి ఈ మతోన్మాదులు దేశానికి విచ్ఛిన్నం చేసే శక్తి వేసినాడో వాళ్ళ నాయన కూడా హిందువే, వాళ్ళ తాత కూడా హిందువే, వాళ్ళ ముత్తాత కూడా హిందువే. ఈడికన్నా ముందు పుట్టిన వాళ్ళకి తెలియదా దాంట్లో దేవస్థానం ఉందని? కావాలని అదాని ఏదైతే కొన్ని వేల లక్షల కోట్లు ప్రజల డబ్బును తినేసి 17 దేశాల్లో కేసులు నమోదైతే ప్రజల ఆలోచనను మళ్లించడానికి, అదేవిధంగా బీజేపీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ప్రతి సంవత్సరం 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అబద్ధ ప్రచారం చేశారు. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి అడుగుతుంటే ప్రచడానికి, ప్రజం చేయడానికి, దేశానికి నాశనం చేయడానికి ఇటువంటి కుట్రలు చేస్తున్నారు. మా జోలికి మమ్మల్ని కొట్టండి, మమ్మల్ని తిట్టండి, మమ్మల్ని హింసించండి, అందులో మీకు సంతోషం, సంతృప్తి ఉంటే మేము గమ్ముకుంటాం. మా మసీదులు, మా ఆలీంలు, మా మౌల్వీల జోలికి కానీ ప్రాణాలు పోయినా మిమ్మల్ని వదలమని తెలియజేసుకుంటున్నాం. ఏ విధంగా దేశ స్వాతంత్రం కోసం మేము రోడ్ల మీదకి వచ్చి అన్ని త్యాగాలు చేసినామో, మా ఆలీంలను, మా మౌల్వీలను, మా మస్జిద్లను, మా దర్గాలను కాపాడుకోవడానికి ఇంకొక స్వాతంత్ర పోరాటం చేయడానికి కూడా సింహపురి గడ్డ మీద నెల్లూరు జిల్లాలో ఉన్న ముస్లింలు సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్, ఖబర్దార్, మేము మీ దేవస్థానాల జోలికి రావటం లేదు, మేము ఇతర మతాల జోలికి వెళ్ళటం లేదు. ఎక్కడో బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతుంటే మేము నెల్లూరులో నిరసన చేసినాము. మేము నెల్లూరు నుంచి బంగ్లాదేశ్ వాళ్ళకి ఖబర్దార్, బంగ్లాదేశ్ మతోన్మాదులారా, వెళ్తే తాట తీసేస్తామని ఎందుకు ఇస్లాం ధర్మం మా ప్రవక్త పంచడం, అందరిని దరి చేర్చుకోవడం, సమానత్వం, ఐకమత్యం మాకు నేర్పించినారు. ఆ మాకు చేత కాక కాదు, మా చేతుల్లో గాజులు లేవు. మేము ముసుగు కప్పుకొని బ్రతకటం లేదు. ఈ దేశంలో ట్యాక్స్ కడుతున్నాం, ఈ దేశం కోసం పాటుపడుతున్నాం. ఈ దేశంలో ఒక ఉన్నత స్థానంలో నా దేశం వెళ్ళాలా, నా దేశం ప్రపంచ పటంలో మొదటి స్థానంలో ఉండాలని కోరుకునే వాళ్ళే ముస్లింలు. కాబట్టి మీరు మత కలహాలు సృష్టించి లేనిపోని అపోహలు పెట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేస్తే మటుకు దేశాన్ని విచ్ఛిన్నం మేము కానివ్వము. మా ప్రాణాలు పోయినా కానీ ఈ దేశాన్ని సమైక్యంగా సమానత్వంతో ఉంచుతాం. దయచేసి ఏదైతే మన 1947లో భారత రాజ్యాంగంలో రాసిన యాక్ట్ కానివ్వండి, అదేవిధంగా 1991లో పార్లమెంట్లో ఒక బాబ్రీ మసీద్ మినహాయించి ఇతర మత సంస్థల జోలికి వెళ్ళొద్దని ఏదైతే అమెండ్మెంట్ జరిగిందో దాన్ని కొనసాగించాలని, ఇటువంటి చిల్లర పనులు చేస్తే మటుకు బాగుండదని చెప్పి తెలియజేసుకుంటూ, మనమందరం కూడా అన్ని జమాత్లకు చెందిన ముస్లిం సోదరులందరూ కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాం. అల్హమ్దులిల్లా, భారతదేశంలో ఉన్న హిందూ సోదరులలో 99 సెక్యులర్ వాదులు ఉన్నారు, సమైక్యవాదులు ఉన్నారు. 1% ఉన్న ఈ మతోన్మాదులను ఇన్షాల్లా రాబోయే రోజుల్లో చీడ పురుగులను తొక్కినట్టు తొక్కేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అస్సలాం.